నేటి సమాజంలో విద్యార్థుల్లో డిసిప్లిన్, క్రమశిక్షణ తగ్గుతున్నది.
సార్. సార్. ఆ!
As a best teacher, national best teacher, what are your opinions and steps to be taken as a teacher, and students కూడా ఎలా ఉంటే బాగుంటుంది అనేది మీ మాటల్లో చెప్తారా మేడం?
హ్మ్. ఓకే సార్. తప్పకుండా.
Yeah,
so, పిల్లలేంటంటే సార్ వాళ్ళకి ఈ స్కూలింగ్ ఏజ్‌లో తె ఏమీ తెలియని వయసు.
okay,
so, వాళ్ళేంటంటే మెయిన్‌గా మీడియా ఇట్లాంటి బయట రకరకాల వాటికి అట్రాక్ట్ అవుతారు కాబట్టి ఈజీగా వాళ్ళేంటంటే తప్పుదారిలో వెళ్ళడము, లేకపోతే ఆహ్, పెద్దల పట్ల గౌరవం లేకుండా ఉండడం అనేది చాలా మనం ప్రెజెంట్ ఆఫ్టర్ కరోనా మన స్కూల్స్‌లో పిల్లలు కూడా చాలా చూస్తున్నాం మనం.
yes yes very challenging,
సో, ఇట్లాంటి వాటికేంటంటే సార్ ఎవరైనా కూడా అంటే మొబైల్ అడిక్షన్ అయినా గానీ, ఇంకేదైనా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ, యాస్ ఎ టీచర్‌గా మనం చేయాల్సిందేంటంటే వాళ్ళతో ఓపికగా కూర్చోబెట్టి మాట్లాడగలగాలి సార్. సో, వాళ్ళకి అసలెందుకు, ఏంటి ప్రాబ్లమ్ ఎక్కడ ఉంది, బిహేవియరల్ problem అయితే అంటే బేసిక్ రీజన్స్ ఐడెంటిఫై చేయడం, వాళ్ళ పీర్‌తో మాట్లాడడం, పేరెంట్స్‌తో మాట్లాడడం.
the basic reasons.
సో, అన్ని ఏరియాస్ నుంచి ఆ ప్రాబ్లమ్‌కి మనం స్టడీ చేసిన తర్వాతనే దానికి సంబంధించి మనం ఎట్లా ఆహ్, దాన్ని ఆహ్, గ్రాడ్యుయల్‌గా ఒకేసారి మనం వాడికి చెప్పి తీసుకురాలేం.
Okay, అవును,
సో, ఒకసారి మనం మాటల ద్వారా చెప్పి, ఒకసారి కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎట్లా సక్సెస్ అయ్యి మళ్ళీ ముందుకెళ్లారు, లేదా ఒక వీడియో చూపించి, సో, ఇలాంటి సేమ్ ప్రాబ్లమ్‌తో ఉన్న ఒక వ్యక్తి ఆహ్, లైఫ్‌లో ఎంత మంచి స్టేజ్‌కెళ్లారు అని ఒక కొన్ని వీడియోస్ క్లిప్పింగ్స్ చూపించి, పిల్లల నుంచి మనం అలాంటి స్టే స్టేజ్ నుంచి బయటికి తీసుకురావచ్చనమాట.
ఓకే, స్టూడెంట్, ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ అడిక్షన్ అయిపోయాడు ఒక స్టూడెంట్.
ఎస్,
సో, అలాంటి మొబైల్ అడిక్షన్ అయిన విద్యార్థికి ఒక మొబైల్ అడిక్షన్ వల్ల కలిగే నష్టాలు, మొబైల్ డిటాక్స్ డిటాక్సిఫికేషన్ అంటాం మనం.
నష్టాలు,
సో, ఈ మొబైల్ డిటాక్సిఫికేషన్ ఎలా చేయొచ్చు? సో, దానికి కూడా మనము గ్రాడ్యుయల్‌గా స్టేజెస్ స్టెప్స్ ఉంటాయి.
ఓకే,
సో, మనకి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ పిల్లలకి చూపించడం డైరెక్ట్‌గా. సో, ఇలాంటి మొబైల్ అడిక్షన్ అయిన ఒక విద్యార్థి ఒక టెన్ ఇయర్స్ అబ్బాయి లైఫ్ కండిషన్ ఎట్లా ఉంది, బిఫోర్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది.
ఇప్పుడు ఎట్లా
సో, చాలామంది కేసెస్ అంటే పీక్ స్టేజ్‌కెళ్ళాయి అంటే ఆ అడిక్షన్ వల్ల. సో, వాటిని పిల్లలకి చూ చూయించ చూపించడము.
వాళ్ళ కలిగిన నష్టాలు.
పేరెంట్స్ ఎంత లాస్ అవుతున్నారు, తన లైఫ్ ఎంత ఇదో అన్నీ కూడా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్‌తో మనము ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగితే ఇలాంటి బిహేవియరల్ ఇష్యూస్ నుంచి పిల్లల్ని బయట పడేయొచ్చు సార్.
ఎస్, ఓకే,
ఇంకొకటేంటంటే పిల్లలకి మన కుటుంబ నేపథ్యం ఏంటి, మన పేరెంట్స్ మన కోసం ఎంత కష్టపడుతున్నారు, దానిపైన మనము మోటివేషన్ చేస్తూ ఒక రెండు మూడు సార్లు వాళ్ళకి అవగాహన కల్పిస్తే కూడా కొంత ఈ ఇలాంటి అట్రాక్షన్స్ నుంచి బయటపడి what is the reality.
ఓకే,
అంతేకాకుండా ఏమవుతుందంటే సార్ ప్రస్తుతము మనకి స్కూల్‌కొచ్చే పిల్లల్లో ఎక్కువగా ఏంటంటే సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లలు ఉన్నారు. ప్లస్ ఇంకో కొంతమంది అమ్మమ్మ, నానమ్మ దగ్గర ఉండి చదువుకున్న పిల్లలు ఉన్నారు. నాలాగా నేను కూడా అలాగే చదువుకున్నాను అమ్మమ్మ దగ్గర. అట్లా పేరెంట్స్ మైగ్రేట్ అయిపోయి ఇట్లా ఇంటి దగ్గర ఉన్న గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండి చదువుకుంటున్న పిల్లలు ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎట్లాంటి గైడెన్స్ ఇవ్వరు. అంటే మనకేంటంటే ఒక స్టూడెంట్ ఒక కెరియర్ బిల్డింగ్‌లో టీచర్ రోల్ ఎంతైతే ఉంటుందో పేరెంట్స్ రోల్ కూడా అంతే ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
అవును, నిజం. ఎస్,
సో అట్లా పేరెంట్స్ నుంచి ఇక్కడ గైడెన్స్ అనేది పిల్లలకు ఉండట్లే. వాళ్ళు ఇంటి స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వాడు ఏం చేస్తున్నాడు అనేది వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి చూడట్లేదు.
పట్టించుకోవట్లేదు.
ప్లస్ కొన్నిట్లలో ఏంటంటే సింగిల్ పేరెంట్ ఉండి లేదా పేరెంట్స్ డైవర్సీ అయ్యి డిస్ప్యూట్స్ ఉండడం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉంటున్నారు, వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అసలు వీళ్ళు ఈవెన్ ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం ఒక్కసారైనా బుక్ తీస్తున్నారా లేదనేది కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
లేదు,
ఈవెన్ మనము పేరెంట్ టీచర్ మీటింగ్ పెడితే కూడా అసలు వచ్చే పరిస్థితి లేదు, చాలా తక్కువ ఉంటుంది అటెండెన్స్ పేరెంట్స్ది.
రారు రారు no response.
సో మనం పిల్లలతో పిల్లల గురించి ఏదైనా పేరెంట్తో డిస్కస్ చేస్తేనే మన పిల్ల ఆ పిల్లవాడు ఎక్కడున్నాడు, ఏ పేజ్లో ఉన్నాడు, డిసిప్లిన్ పరంగా ఉందా, ఏ సబ్జెక్ట్ పరంగా ఉందా, లేకపోతే బిహేవియరల్ ఉన్నదా, ఎక్కడ ఉన్నది అనేది మనం identify చేయగలుగుతాం.
Yes, we should know the family background also.
ఇవన్నీ తెలిస్తేనే మనం వాడిని కరెక్ట్ వేలో గైడ్ చేయగలుగుతాం.
Guidance ఇవ్వగలం.
So parent role, teacher role రెండు ఇంపార్టెన్సే కాబట్టి అక్కడ కొంచెం మనకి ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంది, పేరెంట్తో మనం ఎక్కువ కాంటాక్ట్లో లేకపోవడం అనేది.
ఎస్,
ప్లస్ పేరెంట్ కాన్సన్ట్రేషన్ కూడా పిల్లవాడి పైన ఉండాలి at the same time.
ఉండాలి.
So మనము ఈ ఏరియాస్ అన్నిటినీ ఒక టీచర్గా పిల్లవాడి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనం స్టడీ చేయగలిగితేనే మరి కరెక్ట్ గైడెన్స్ మనం ఇవ్వగలుగుతాం. సో అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్.
ఓకే, ఒక ఇదే విషయంలో సొసైటీ గురించి మేడం, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫైటింగ్ జరుగుతున్నా కూడా, లేదా బాబు పిల్లలు ఫైటింగ్ జరుగుతున్నా కూడా మొబైల్లో రికార్డ్ చేసే కాలం ఇది. సో సొసైటీకి మీరు ఇచ్చే సందేశం ఏంటిది మేడం?
ఎస్, అవును. ఎస్
సొసైటీ ఎలా బాధ్యతగా ఊహించాలి?
ఎస్ ఏంటంటే మనకి ఒకప్పుడు ఏంటంటే ఎంపథెటిక్ యాటిట్యూడ్ ఎక్కువ ఉండేది.
యా, ఏది? ఎస్
సో ఏదైనా అయింది పక్క వాళ్ళకంటే అర్రే అని వెళ్ళిపోయి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము, వీళ్ళకి వీళ్ళున్న పనులు వాళ్ళకి చేసి పెట్టడం అలా చేసేవారు.
ఎస్,
ఇప్పుడు ఏంటంటే అసలు ఎంపతి అనేది పక్కన పెడితే, సింపతి కూడా పక్కన పెడితే దీన్ని షూట్ చేసి మీడియాలో అప్లోడ్ చేయడం ఇట్లాంటిది అనేది ఎక్కువైతుంది.
<laughs> మీడియాలో, సోషల్ మీడియా, ఎస్,
సో ఎవరైతే ఈ పిల్లలు అంటే మెయిన్గా కూడా ఈ ఎవరు అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మెయిన్ అని చెప్పవచ్చు. అంటే ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళు దీనికి ఎక్కువ అడిక్ట్ అవుతున్నారు.
అడిక్ట్ అవుతున్నారు.
సో అంటే ఇది కూడా ఒక పబ్లిసిటీ ఇష్యూ లాగా, అంటే హ్యూమన్ బ్యాక్గ్రౌండ్స్ కాకుండా అది పబ్లిసిటీ బ్యాక్గ్రౌండ్లో వెళ్తున్నారనమాట.
యా,
సో ఇలాంటి వాటిపైన అంటే మనం స్కూల్ లెవెల్లోనే కొంచెం అడ్రస్ చేయగలిగితే పిల్లల్లో వస్తుందన్నమాట.
అవేర్నెస్సెస్.